బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, శ్రీ గౌరీ నా ఇంట ఉయ్యాలో. వెలసి ఆడిందమ్మ ఉయ్యాలో, కలిసి రారండమ్మ ఉయ్యాలో. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, శ్రీ గౌరీ నా ఇంట ఉయ్యాలో. వెలసి ఆడిందమ్మ ఉయ్యాలో, కలిసి రారండమ్మ ఉయ్యాలో. తొమ్మిది రోజులు ఉయ్యాలో, తొలకరి జల్లులు ఉయ్యాలో. కురిసినవి నా ఇంట ఉయ్యాలో, చిరునవ్వులెన్నో ఉయ్యాలో. తొమ్మిది రోజులు ఉయ్యాలో, తొలకరి జల్లులు ఉయ్యాలో. కురిసినవి నా ఇంట ఉయ్యాలో, చిరునవ్వులెన్నో ఉయ్యాలో. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, శ్రీ గౌరీ నా ఇంట ఉయ్యాలో. వెలసి ఆడిందమ్మ ఉయ్యాలో, కలిసి రారండమ్మ ఉయ్యాలో. తంగేడు పూలు తెచ్చి ఉయ్యాలో, బతుకమ్మ పేర్చాలి ఉయ్యాలో. తామర పూలు తెచ్చి ఉయ్యాలో, తనువంత నింపాలి ఉయ్యాలో. తంగేడు పూలు తెచ్చి ఉయ్యాలో, బతుకమ్మ పేర్చాలి ఉయ్యాలో. తామర పూలు తెచ్చి ఉయ్యాలో, తనువంత నింపాలి ఉయ్యాలో. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, శ్రీ గౌరీ నా ఇంట ఉయ్యాలో. వెలసి ఆడిందమ్మ ఉయ్యాలో, కలిసి రారండమ్మ ఉయ్యాలో. చెంగల్వ పూలతో ఉయ్యాలో, చెలులంతా రావాలి ఉయ్యాలో. నట్టింట నిండాలి ఉయ్యాలో, ఆనందాల సిరులు ఉయ్యాలో. చెంగల్వ పూలతో ఉయ్యాలో, చెలులంతా రావాలి ఉయ్యాలో. నట్టింట నిండాలి ఉయ్యాలో, ఆనందాల సిరులు ఉయ్యాలో. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, శ్రీ గౌరీ నా ఇంట ఉయ్యాలో. వెలసి ఆడిందమ్మ ఉయ్యాలో, కలిసి రారండమ్మ ఉయ్యాలో. పసుపు కుంకుమలు ఉయ్యాలో, పడతలు పెట్టండి ఉయ్యాలో. పట్టు పావాడాలు ఉయ్యాలో, పిల్లలు కట్టండి ఉయ్యాలో. పసుపు కుంకుమలు ఉయ్యాలో, పడతలు పెట్టండి ఉయ్యాలో. పట్టు పావాడాలు ఉయ్యాలో, పిల్లలు కట్టండి ఉయ్యాలో. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, శ్రీ గౌరీ నా ఇంట ఉయ్యాలో. వెలసి ఆడిందమ్మ ఉయ్యాలో, కలిసి రారండమ్మ ఉయ్యాలో. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, శ్రీ గౌరీ నా ఇంట ఉయ్యాలో. వెలసి ఆడిందమ్మ ఉయ్యాలో, కలిసి రారండమ్మ ఉయ్యాలో.